లేపేది ఖాయంరా. అయితే నువ్వు చెప్పినప్పుడు లేపుతారా ఏంది? పెద్ద పోటుగాడివి. ఆయన సమయం ఒకటి రాబోతుంది త్వరలో, అప్పుడు లేపుతాడు. సమాధులన్నీ తెరవబడి మృతులు ఆయన స్వరము విను ఘడియ వచ్చుచున్నది. ఆ దినములలో సమాధులలో ఉన్న వారందరూ తిరిగి లెగుస్తారు. అది అనేక చోట్ల రాసుంది, సమాధులు తెరవబడతాయి తెరవబడతాయని. ఆ తెరవబడితే ఎట్లా లేపుతారు? ఎట్లా లేపుతాడు? ఎట్లా లెగుస్తారు? మట్టికి మట్టి అయిపోయిద్దిగా. ఒరే పిచ్చోడ, మట్టి బొమ్మను మనిషిని చేసిన వాడికి ఆ మనిషి శరీరం మట్టిలో మట్టి అయిపోతే తిరిగి బయటికి తీలేడా? శూన్యంలో నుంచి సృష్టిని రప్పించినోడ్రా నా దేవుడు. లేని వాటిని ఉన్నట్టే పిలిచేవాడా నా దేవుడు, రప్పించగలడు. పొద్దున ఓ పాట పాడుకున్నా, రాజమండ్రి సమీపాన చిందిన నీ రక్తం రక్కసి మూకల మార్పుకు మొరపెట్టును నిత్యం, చంపగలుగు వాడెవ్వడు నిజముగా నిన్ను, చంపగలుగు వాడెవ్వడు నిజముగా నిన్ను, చావును గెలిచిన యేసే లేపుతాడు నిన్ను. ఏమండి, పొద్దున్న ఏదో నా ఆనందం కోసం నేను పాడుకున్నా. ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా, ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హత సాక్షిగా ఒరిగినావన్న, ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హత సాక్షిగా ఒరిగినావన్న. ఏమండి, గొప్ప గొప్ప సేవక సేవకులకు దక్కే ఈ భాగ్యం, హతసాక్షుల కవిలెలోన దక్కే నీకు స్థానం. పేతురన్న పౌలన్న నిలిచే ఆ వరుసలో నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం. నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం. ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హతసాక్షిగా ఒరిగినావన్న, ధన్యుడవో అన్న. దేవునికి స్తోత్రం. తప్పకుండా నా తండ్రి లేపుతాడు. కాకపోతే కొద్ది కాలం ఎడబాటు. ఏం చేయగలరు? దేహమునే చంపగలరు కానీ దాన్ని శాశ్వతంగా చంపగలరా?